టికెట్ టు ఫినాలే కోసం జరుగుతున్న ఈ పోటీలో అయితే అందరూ సమానంగా పార్టిసిపేట్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే టఫ్ ఫైట్ ఇస్తూ అయితే అందరూ ఆడడం జరుగుతుందన్నమాట. సో బిగ్ బాస్ అయితే తొలి ఫైనలిస్ట్ అవ్వడానికి జరుగుతున్న ఈ పోరులో ముగ్గురు పోటీదారులకు నేను ఇస్తున్న నాలుగవ ఛాలెంజ్ కలర్ఫుల్ టు పవర్ఫుల్. పోటీదారులు చేయాల్సిందల్లా ప్లేట్లో ఉన్న తమ కలర్ పెయింట్ని చేతుల్లో తీసుకొని తమ ముందు ఉన్న కాన్వాయ్పై పూయాల్సి ఉంటుందన్నమాట. సో రెడ్ కలర్ వచ్చేసి కళ్యాణ్ గేమ్ ఆడతాడనమాట. బ్లూ కలర్ వచ్చేసి భరణి గారు, ఎల్లో కలర్ వచ్చేసి రీతు ఆడుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ పోటీ చాలా హోరు హోరుగా అయితే అవుతుంది. ఈ ఈ గేమ్ను చూసి ఇమ్ము అయితే వావ్ అంటూ అయితే అంటాడు అంటాడనమాట. సో వీళ్ళు ఆడే మధ్యలో అయితే రీతు భరణి గారిని ఇట్లా గుద్దుతూ వెళ్తుంది అనమాట. సో నెక్స్ట్ టైం తను ఏం చేస్తాడంటే కాలు అడ్డు పెట్టడం జరుగుతుంది అనమాట. సో వీళ్ళిద్దరి మధ్య ఆపుకుంటారు, చాలా పోటీ అయితే జరుగుతుంది. అయితే నిన్నటి లైవ్లో ఈ గేమ్ చూసుకున్నట్లయితే కళ్యాణ్ రెడ్ కలర్ విన్ అయ్య విన్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో తనుజ మోటివేషన్ చేసిన కారణంగానే ఆడారు అంటూ అయితే కొందరు నెటిజన్స్ కామెంట్ పెడుతున్నారనమాట. సో దీని తర్వాత బిగ్ బాస్ కళ్యాణ్ని పిలుస్తూ ఉంటాడనమాట. కళ్యాణ్ వచ్చేసి ఆ బిగ్ బాస్ అని అనడం జరుగుతుంది. ఇక మీ గడులతో బౌండరీని పంచుకుని ఎవరితో పోటీ పడాలనుకుంటున్నారు అంటూ బిగ్ బాస్ అడిగితే సుమన్ గారితో అంటూ అయితే కళ్యాణ్ చెప్పడం జరుగుతుందనమాట. సో వీళ్ళిద్దరికీ అయితే ఒక గేమ్ పెట్టడం జరుగుతుంది. ఇద్దరు పోటీదారులకు ఇస్తున్న నాలుగో యుద్ధం రేస్ ర్యాంపేజ్. మీ రేస్ రూమ్లో ఉన్న అన్ని ఐటమ్స్ని హ్యూమర్తో పగలగొట్టుకొని వాటిని త్రాసులో ఉన్న భాగం వైపు పెట్టుకోవాలి. త్రాసులో ఎవరి ఐటెం ఎక్కువ బరువుగా ఉంటుందో ఈ ఈ పోరులో మీ విజేతలుగా గెలుస్తారు అంటూ అయితే బిగ్ బాస్ చెప్పడం జరుగుతుందన్నమాట. సో అందరూ అయితే కళ్యాణ్ అండ్ అరుస్తూ ఉంటుందన్నమాట, తనుజ సపోర్ట్ చేసుకుంటూ. అలాగే సుమన్ కూడా చాలా ఫైట్ ఇచ్చుకుంటూ అయితే ఆడడం జరుగుతుంది. సో త్రాస్లో ఎవరి సైడ్ ఎక్కువ ఉంటే వాళ్ళే విజేతలు కదా. సో ఇందులో ఆపుకునే కూడా ఉంటారు. సుమన్ శెట్టిని అయితే బాగా ఆపడం జరుగుతుందన్నమాట కళ్యాణ్. సో రెండు ఈక్వల్గా టఫ్ ఫైట్ అయితే ఇస్తాడు సుమన్ శెట్టి గారు. ప్రోమోలో చూసుకున్నట్లయితే తనకు మించిన ఫైట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆల్మోస్ట్ కొంచెం త్రాసు అటు ఇటుగా అయితే ఉంటుందన్నమాట. సో ఈ పోరులో ఎవరు గెలుస్తారో చూసుకోవాలి. అయితే మీరు ఎవరు గెలవాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ ఫైనల్ టూ టికెట్ ఫినాలే వరకు ఎవరు సొంతం చేసుకోవాలనుకుంటున్నారో వారి పేరు కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ అప్డేట్స్ కూడా ఇస్తున్నాను మన ఛానల్లో, చూసేయండి.